ఈరోజు కలెక్షన్ వచ్చేసి ప్యూర్ కతాన్ పట్టు సారీస్ అండి. లైట్ వీవింగ్ డిఫెక్ట్లో వచ్చాయి. డిఫెక్ట్ ఎక్కడ వస్తుంది ఏంటి అనేది నేను కంప్లీట్గా వీడియోలో చూపిస్తాను. వాయిస్ వినేసి నచ్చిన సారీ అయితే పర్చేజ్ చేసుకోండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఫైవ్ నైంటీ నైన్ అయితే పడుతుంది. ఇది వచ్చేటప్పటికి పళ్ళు అండ్ బ్లౌజు. డిఫెక్ట్ ఎక్కడుందో మళ్ళీ చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్, ఓకేనా. ఈ సారీకి డిఫెక్ట్ వచ్చేసి అదండి, పళ్ళు పాటు దగ్గర మనకి ఏంటంటే జస్ట్ లైన్ టైప్ వచ్చింది, ఇంకంతే ఏం లేదు. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఫైవ్ నైంటీ నైన్ ఓన్లీ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, PhonePe or GPay. And next one అయితే చూసేద్దాం. మంచి పర్పుల్ కలర్ సారీ అండి. మంచి పర్పుల్ కలర్ సారీ. సారీ అయితే ఓవరాల్గా ఎంచక్క చాలా చాలా బాగుంది. ఇది కూడా మనకి ఏంటంటే పళ్ళు, ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది అనమాట, హ్యాండ్ పర్పస్ బార్డరు. పళ్ళులో కటింగ్ అండి, ఈ పార్ట్ కనిపిస్తుంది కదా, ఇంతే. ఇంకా ఈ సారీకి డిఫెక్ట్ అయితే ఇదే అండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి సిక్స్ నైంటీ నైన్ ఓన్లీ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి ఉప్పాడ సారీ అండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి సిక్స్ నైంటీ నైన్ అయితే పడుతుంది. అండ్ ఇది పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదండి, ఓకేనా. సారీకి ఏముంది,
సారీకా ఇక్కడ మట్టి మరక,
మట్టి మరక ఉంది. ఓకే, మట్టి మరక మాత్రమే ఉంది. ఇంకా అక్కడక్కడ ఏంటంటే లైన్ పట్టేసినట్టు, పోగు పట్టేసినట్టు ఉందంతే.
అక్కడక్కడ పోగు పట్టేసింది.
సారీ అయితే లైట్ వెయిట్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఒకసారి క్లియర్గా పెట్టు.
Six ninety nine.
Sari price వచ్చేటప్పటికి ఆరు వందల తొంభై తొమ్మిది అండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఆరు వందల తొంభై తొమ్మిది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, PhonePe or GPay. And next one అండి, మంచి కృష్ణ బ్లూ కలర్. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఫైవ్ నైంటీ నైన్. ఈ సారీకి డిఫెక్ట్ వచ్చేసి మనకి పళ్ళులో వచ్చిందండి, కనిపించింది కదా. మంచిగా ఏంటంటే పిల్లలకి లాంగ్ ఫ్రాక్ లెహింగా క్రాప్ టాప్ డిజైన్ చేయించేసి సారీ అంతా ఇది ఓవర్ కోట్కి మీరు యూజ్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ అయితే full of worthable price, only five ninety nine అండి. ఎస్పెషల్లీ లాంగ్ ఫ్రాక్ లెహింగా క్రాప్ టాప్ ఇలాంటి వాటికే సెట్ అవుతుంది. ప్యూర్ కతాన్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి క్రీమ్ కలర్ సారీ. సారీ అంతా మనకి ఏంటంటే డైయింగ్ ట్రబుల్ అండి, కనిపిస్తుందా? అక్కడ లైట్గా ఉంది, ఇక్కడ డార్క్గా ఉంది. సారీ అంతా ఇలా డైయింగ్ ట్రబుల్. మీరు డైబుల్ ప్యాటర్నే కాబట్టి మీరు డైయింగ్ అనేది చేయించుకోవచ్చు. ఇక్కడ కొంచెం డార్క్గా వచ్చింది చూడండి, గోల్డెన్ షేడ్. అది సాఫ్ట్ టిష్యూ పట్టు సారీ. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఫైవ్ ఫార్టీ నైన్ అండి. డ్యామేజ్ అయితే లేదు కానీ డైయింగ్ ట్రబుల్ అనమాట, విత్ బ్లౌజ్, ఓకేనా.
బ్లౌజ్ పళ్ళు.
సారీ అయితే చాలా చాలా బాగుంది. ఇది పళ్ళు అండి, మీరు డైయింగ్ చేయించేసుకుంటే సరిపోతుంది. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఫైవ్ ఫార్టీ నైన్ అండి, ఐదు వందల నలభై తొమ్మిది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, PhonePe or GPay.
అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్కి పింక్ కలర్ కాంట్రాస్ట్ అనమాట. కల్నేత షేడ్ అయితే ఉంది. సారీ అయితే ఓవరాల్గా చాలా చక్కగా ఉంది. ఇది కూడా మనకి మొత్తం అంతా కాపర్ వీవింగ్ బోర్డర్ బుటీ అనమాట. అండ్ కాపర్ వీవింగ్ మనకి అక్కడక్కడ బుటీ స్టైల్ అయితే వచ్చేసింది. సెల్ఫ్ బ్రొకెడ్ సారీ అయితే ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. సిక్స్ నైంటీ నైన్ అండి. అసలు పళ్ళు చూసారా, మంచి రాణి పింక్ కలర్ పళ్ళు అయితే వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది. కట్టు చెంగు పాటలో కుచ్చుళ్ళ పాట పక్కనే మనకి ఇలా లైన్ అనేది వచ్చిందండి. అది లోపలికి వెళ్ళిపోతుందండి, మీరు వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదు. సారీస్ అయితే సింప్లీ సూపర్బ్ అండి, చాలా చాలా హైలైట్ ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి six ninety nine. And next one అండి, కతాన్లో అండి సారీ. ఇది కూడా మనకి ఏంటంటే మంచిగా పీకాక్ డిజైన్ టైప్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇది పీకాక్ అయితే కాదు, ఫ్లోరల్ డిజైన్లో డిఫరెంట్ అనమాట. అండ్ టెంపుల్ బోర్డర్ అనమాట. సారీ పైతానీ స్టైల్ అయితే ఉంటుంది. సారీ ఓపెన్ చేసి చూద్దాం. సారీ అక్కడక్కడ క్లాత్ పిగిలినట్లయింది అంతే. ఇది బ్లౌజ్ అండి, పళ్ళు దగ్గర చూపిస్తాను, మీకు క్లారిటీ వచ్చేస్తుంది. కొంచెం ఓపెన్ చేయి. ఇదే కదా ఇందాక మనం అనుకుంది. ఎక్కడన్నా ఇదిగోండి ఇట్లా చిన్నగా ఎక్కడన్నా పిగిలినట్లు ఉంటుంది.
కట్టు చెంగులో చిన్న
కట్టు చెంగులు కట్టు చెంగులు
చిన్నది ఏదో వచ్చింది.
కట్టు చెంగులో చిన్నది మనకి ఏంటంటే అది కూడా కుచ్చుల పాటలో వెళ్ళిపోయేటట్టు అదొకటి వచ్చిందండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి మీకు సిక్స్ నైంటీ నైన్ అండి, ఆరు వందల తొంభై తొమ్మిది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. మంచి టమోటా పింక్ కలర్ సారీ అండి. సారీ అయితే ఎంత క్లాస్గా ఉందో చూడండి. మొత్తం పైతానీ బోర్డర్ అయితే వచ్చింది. అండ్ కాపర్ వీవింగ్ బుట్టి అనమాట. అండ్ కాపర్ పళ్ళు. సారీ అయితే సింప్లీ సూపర్బ్. దీనికి కూడా మనకి మట్టి మరక మాత్రమే వచ్చేసిందండి. ఓకేనా, మట్టి మరక మాత్రమే వచ్చింది, డ్యామేజ్ అయితే నోటీస్ అవ్వలేదు. సిక్స్ ఫార్టీ నైన్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. ఓకేనా, కాంట్రాస్ట్ ఏం రాదు. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ వస్తుంది. సారీ అయితే సింప్లీ బాగుంటుంది, సింప్లీ సూపర్బ్ అనమాట. ప్యూర్ కతాన్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి టిష్యూ సారీ అండి. ఇది కూడా మనకి ప్రైస్ అయితే వెరీ వెరీ రీజనబుల్. కాకపోతే దీనికి ఏంటంటే మనకి డిఫెక్ట్ పైన కనిపిస్తుంది కదా, మట్టి మరక, అక్కడే మనకి కొంచెం లైన్ అనేది మిస్ అయింది అంతే, ఇంకంతే అండి, ఇంకేం లేదు. ఓవరాల్గా సారీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి. ఆల్రెడీ ఈ సారీ అయితే కస్టమర్స్కి రీచ్ కూడా అయ్యాయి, మంచి రివ్యూస్ కూడా వచ్చాయి. కావాలి అని అనుకుంటే మాత్రం మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. లాస్ట్ వన్ బటర్ఫ్లై డిజైన్ అండి. అసలు డిజైన్ చూడండి ఎంత చక్కగా ఉందో. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, ఓన్లీ నైన్ నైంటీ నైన్ అండి. చిన్న రిమార్కే అండి, నేను అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి, ప్యూర్ ఉప్పాడ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది. సారీ అయితే చాలా చాలా క్లాసీగా ఉంటుంది. అండ్ ఎంచక్క పిల్లలకి కానీ, లాంగ్ ఫ్రాక్ కానీ, లెహింగాకి కానీ, క్రాప్ టాప్కి కానీ దేనికైనా యూస్ చేసుకోవచ్చు.
శారీకి ఎక్కడ వచ్చింది రిమార్క్ అనేది కూడా చూపిస్తాను. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. ఈ కొంచెం అండి, ఇది జస్ట్ కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. శారీ అయితే చాలా చాలా చక్కగా ఉంది. కావాలి అని అనుకునే వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.